సార్, ఈ కల్తీ నెయ్యి మీద చూసుకుంటే ఇప్పుడు నిన్నటి నుంచి ఎప్పటి నుంచో ఉన్న వార్త అయినా సరే నిన్నటి నుంచి మరి ప్రచారంలో ఎక్కువగా ఉంది. మరి కల్తీ నెయ్యి ఇంతగా జరిగితే సిట్ వాళ్ళు ఇప్పుడు నిరూపించారని అంటున్నారు, దీనిపై మీరేమంటారు?
అంటే జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి ఒక పెద్ద కరుడుగట్టిన నేరస్తుడు అని మనందరికీ తెలుసు. ఒక నేరస్తుడు స్థాపించిన పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. అతనికి ఇంకొంతమంది నేరస్తులు ఈరోజు తోడయ్యారు. మనందరికీ తెలుసు, ఆ దేవదేవుడు కలియుగ వెంకటేశ్వర స్వామి ప్రసాదాన్ని కల్తీ జరిగిందనేది అందరూ ఒప్పుకుంటున్నారు. ఎందుకంటే 2020 సంవత్సరం జనవరిలో టీటీడీ బోర్డు సమావేశాన్ని ఏర్పాటు చేసి అప్పటి వరకు ఈ దేశంలో తిరుమలకి నెయ్యి సప్లై చేసిన సహకార డైరీలన్నింటినీ కూడా నిబంధనల పేరుతో, సల్లింపు పేరుతో వాటిని తప్పించి వీరు ఎవరైతే కుమ్మక్కయ్యారో బోలే బాబా డైరీ, ఏఆర్ డైరీ, ఇతర డైరీలన్నీ కూడా ముందుకు తీసుకొచ్చి అసలు పాల ఉత్పత్తి లేని వెన్న తయారు చేయని డైరీలకి కాంట్రాక్ట్ ఇప్పించి దాదాపుగా 60 లక్షల కేజీలు రసాయనాలు కలిపిన నెయ్యిని తిరుమలకి సప్లై చేసి 235 కోట్ల రూపాయల పైచిలకు అవినీతి జరిగిందనేది యథార్థం. ఇంత చేసి కూడా ఈ రోజున వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు కరుణాకర్ రెడ్డి గారు కానివ్వండి, జగన్మోహన్ రెడ్డి కానివ్వండి, వైవి సుబ్బారెడ్డి కానివ్వండి, వీరందరూ కూడా సిట్టు ఏమీ చెప్పలేదు, అక్కడ కల్తీ జరగలేదని చెప్పిందని చెప్పి వాళ్ళ సోషల్ మీడియా ద్వారా, వారి పత్రిక ద్వారా ప్రాపకాండ చేస్తున్నారు. మేము ఒకటే చెప్తున్నాం, నిజంగా కల్తీ జరగలేదని చెప్పి జగన్మోహన్ రెడ్డి వచ్చి ప్రజల ముందుకు వచ్చి చెప్పండి. అలాగే అతి త్వరలో కోర్టులో కూడా విచారణ జరగబోతుంది. కల్తీ జరిగిందనేది యథార్థం, అది అందరికీ తెలిసిన సత్యం. సుమారు 250 కోట్ల రూపాయల అవినీతి ఇందులో జరిగింది. వైవి సుబ్బారెడ్డి పిఏ 4.5 కోట్ల రూపాయలు వారి అకౌంట్కి కూడా డబ్బు మరలించడం జరిగింది. దాన్ని కూడా సిట్ పొందుపరచడం జరిగింది. ఖచ్చితంగా అర్హత లేని కంపెనీలతో కుమ్మక్కయి పవిత్రమైనటువంటి తిరుమల ప్రసాదాన్ని కూడా పాడు చేసిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి.
జగన్మోహన్ రెడ్డి హయాంలో ఉన్నప్పుడు మీరు తిరుపతి వెళ్ళారు, అప్పుడు లడ్డు ఒక్కసారి మీరు టేస్ట్ చేశారా?
అనేక వేల మంది, లక్షల మంది తిరుపతి లడ్డులో నాణ్యత లేదని చెప్పి కంప్లైంట్స్ వచ్చినాయి, రికార్డెడ్గా ఉన్నాయి. 2023 జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో కూడా దాని మీద సమీక్ష జరగడం జరిగింది. తర్వాత కొంతవరకు సరిదిద్దుకోవడం జరిగింది. కానీ ఖచ్చితంగా 60 లక్షల పైచిలు కేజీలు కల్తీ నెయ్యి సప్లై చేశారు. 250 కోట్ల రూపాయల పైచిలకు ఇక్కడ అవినీతి జరిగింది.
అప్పుడు లడ్డు టేస్ట్ చేశారా? వెళ్ళారా హయాంలో?
ఖచ్చితంగా మేము వెళ్ళాము.
వెళ్ళారా?
అనేక మంది తెచ్చిచ్చిన ప్రసాదాన్ని కూడా తీసుకోవడం జరిగింది. ఎవరికి కూడా లడ్డు తినాలంటే మనసు ఒప్పేది కాదు, అంత భయంకరంగా తయారు చేశారు.
అని చెప్పారు.
ఈ పాపం ఊరుకునే పోదు.
మరి జగన్మోహన్ రెడ్డికి వెంకటేశ్వర స్వామి అంటే భయం లేదా, లేకపోతే ఎందుకు ఇలా చేస్తుంటారని?
ఖచ్చితంగా ఒక పుట్టుకతోనే నేరస్తుడు, కరుడుగట్టిన నేరస్తుడు, ఒక అవినీతి సామ్రాజ్యానికి అధిపతి. అటువంటి వ్యక్తికి పాపపుణ్యాలు, భక్తి ఎక్కడుంటాయి? ఖచ్చితంగా కోర్టులు లేట్ అయినప్పటికీ తీర్పు ఇవ్వడంలో ఆ వెంకటేశ్వర స్వామి చేతిలో ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి వారి బ్యాచ్ మొత్తం కూడా శిక్షింపబడతారని చెప్పి నేను ఖచ్చితంగా చెప్తున్నాను.
Thank you.